నేను పచ్చిమిరపకాయ బజ్జీలు చేద్దామని మొదలుపెట్టాను. దీనికి ఏంటంటే ఒక స్పూను వాము పొడి వేస్తున్నాను. తర్వాత ఏంటంటే ఒక చెంచా శనగపిండి. ఈ వాము పొడిలో కొంచెం శనగపిండి వేయాలి. తర్వాత ఏంటంటే కొంచెం చింతపండు పేస్టు. దీంట్లో ఒక చింతపండు పేస్ట్ వేయాలి. కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. కొంచెం లూజుగా కొన్ని నీళ్ళు చేస్తుంది, పేస్ట్ బాగుంటుంది. ఇదేంటంటే పచ్చిమిరపకాయ బజ్జీలని. దీంట్లో ఏంటంటే వాము పొడి వేసాను ఒక స్పూను, కొంచెం చెంచా శనగపిండి వేసాను, చింతపండు పేస్ట్ వేసాను, కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తాను, కొంచెంగా వేయాలి. తర్వాత ఏంటంటే దీనికి ఇది మిరపకాయలు పెట్టడానికి వాము పేస్ట్ తయారు చేశాను ఇవి. తర్వాత ఈ శనగపిండిలో ఏంటంటే కొంచెం ఒక చిటికెడంతా సోడా ఉప్పు వేయాలి. బజ్జీలకి పైన వేయటానికి ఒక చిటికెడు సోడా ఉప్పు, కొంచెం ఉప్పు. ఇది కలుపుకోవటానికి శనగపిండిలో ఇది కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు వేసాను. దీన్ని ఇట్లా కలుపుకున్న తర్వాత ఈ బజ్జీలలో ఈ వాము పేస్ట్ పెట్టిన తర్వాత ఈ పేస్ట్ ఎట్లా కలపాలో చూపిస్తా ఉండండి మీకు. ఇది అంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. లూజుగా కలుపుకుంటే ఏంటంటే చక్కగా జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. బజ్జీలో పెట్టినప్పుడు అది వేగిన తర్వాత, ఉడికిన తర్వాత బజ్జీ బాగుంటుంది. ఇక ఇట్లా పలచగా ఉండాలి. వాము పొడి, ఉప్పు, కొంచెం శనగపిండి వేసి చింతపండు పేస్ట్ వేసి ఇట్లా చేశాను. ఇట్లా లూజుగా ఉండాలి. కొంచెం గట్టిగా ఒక పెడతారు కొంతమంది. గట్టిగా పెడితే ఏంటంటే లోపల కూడా బజ్జీలా గట్టిగా అవుతుంది. అట్లా కాకుండా ఇట్లా కొంచెం లూజుగా చేసుకున్నాం అనుకో, అది బజ్జీ ఉడికిన తర్వాత కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇట్లా ఏంటంటే ఈ మిరపకాయలు ఎంత పెట్టేసుకోవాలి. ఈ చేసినది పచ్చిమిరపకాయలు ఇందులో పెట్టాలి. నేను పిండి అది కలుపుకొని మళ్ళీ నీకు అన్నీ అయిన తర్వాత నూనెలో వేసేటప్పుడు చూపిస్తాను. ఇదేంటంటే శనగపిండి మాత్రం ఇట్లా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మంచిగా బజ్జీ మంచిగా వస్తుంది, బాగుంది. ఇట్లా కలుపుకోవాలి, పళాలు కలుపుకోవాలి. బజ్జీ మిరపకాయకి ఏంటంటే శనగపిండి పట్టాలి, బాగుంటుంది. ఇందులో ఏంటంటే వాము మిర్చి పట్టేసి వామును తర్వాత పిండి కొంచెం అది చింతపండు పేస్ట్ వేసాను, బాగుంటుంది. ఇట్లా చేసిన తర్వాత ఏంటంటే ఇట్లా నూనెలో వేసుకోవాలి. ఎందుకంటే చేయని వాళ్ళకి ఏమో ఏం బజ్జీలు చేసుకుంటాను అనుకుంటారు, కానీ అట్లా కాదు, చేస్తే ఈజీగానే అవుతుంది. ఒకసారి చేసుకుంటే తెలుస్తుంది, ఈజీగానే అవుతాయి బజ్జీలు, ఏం కాదు, కష్టమేమి ఉండదు. ఇవేంటంటే ఒకసారి ఇట్లా కొంచెంగా వేయించాను. వేయించిన తర్వాత ఏంటంటే ఇప్పుడు రెండోసారి మళ్ళీ వేయాలి. వేస్తే అప్పుడు బాగుంటాయి, మంచిగా ఎర్రగా వేగుతాయి, కరకరలాడుతూ వస్తే బాగుంటాయి. ఒకసారి ఇట్లా లేత వైపు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఇట్లా వేసుకోవాలి, బాగుంటుంది బజ్జీ.
అండ్ ఎక్కువ పడితే ఒకసారి వేయించి కొంచెం తీసి పక్కన పెట్టేసి మళ్ళీ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు బజ్జీ బాగా వస్తుంది. ఏంటంటే అందరికి తెల్లని వాళ్ళకి ఏంటంటే అమ్మో పచ్చిమిరపకాయలు బజ్జీలు ఏం చేసుకుంటాం అనుకుంటారు, కానీ ఒకసారి చేసుకుంటే తెలుస్తుంది. ఈజీనే, చాలా ఈజీ. అదే మనం బయట కొట్ల బండి మీద తెచ్చుకొని తింటారు, ఎక్కువ పిల్లలు ఇష్టపడతారు, పెద్దవాళ్ళు ఇష్టపడతారు. కానీ అవి ఏంటంటే ఎట్లా చేస్తారంటే మనకు తెలియని నూనెతో చేస్తారు, భయము. అదే మనం చేసుకున్నాం అనుకున్నాను బాగుంటుంది. ఇట్లా మంచిగా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. ఒకసారి వేయించేసి వేయాలి. నేను అన్ని తీసాక చూపిస్తాను. ఇవేంటంటే పచ్చిమిరపకాయ బజ్జీలు చూసారు కదా, ఒక స్పూన్ అంతా మా వాము పొడి వేసాను. మిక్సీ పట్టేసి ఒక చెంచా ఆవు పిండి, అదే దాన్ని ఏమంటారు వాము పిండి, తర్వాత దాంట్లో కొంచెం శనగపిండి, కొంచెం అంతా చింతపండు పేస్ట్ వేసి కలిపాను. అది ఈ మిరపకాయలు మరి బజ్జీ కాయలు అనమాట ఇవి. ఆ కాయల్లో పెట్టేసి ఇట్లా బజ్జీలు వేసాను. పిండి కలపడం కూడా చూపించాను మీకు. మీరు చేసుకొని చూసుకోండి. ఇట్లా కాయకంటే పిండి పట్టాలి చక్కగా, పడితే బజ్జీ బాగుంటుంది, కారం ఉండేది ఎక్కువ. అందులో ఇవి ఏంటంటే ఇవి చేసుకుంటే పిల్లలు కొంతమంది తినగలుగుతారు, లేకపోతే లేదు. ఇవేంటంటే ఇట్లా వాము పేస్ట్ అది ఇందులో పెట్టేసి పిండి ఈ యొక్క మిరపకాయకి ఇట్లా పట్టేటట్టు చేసుకోవాలి. కలుపుకుంటే పిండి పాల ఎవరికైనా తెలుస్తుంది. ఒకసారి తర్వాత ఒకసారి పలచగా దీనికి కొంచెం పిండి వేసి కలుపుకుంటే ఇట్లా మంచి పిండి పడుతుంది, బాగుంటుంది. పెద్దవాళ్ళు తినలేరు, ఒక్కొక్కళ్ళు కొంతమంది మిరపకాయ బజ్జీలు పిల్లలు కూడా తినలేరు, కారం అంటారు. అందుకే ఏంటంటే ఒక ఆలుగడ్డ తరిగేసి బజ్జీ వేసుకున్నాను. ఎందుకంటే కారం ఉన్న వాళ్ళు, పిల్లలు తినలేని వాళ్ళకి బజ్జీ పెట్టాను అనమాట. దీంట్లో ఒక ఉల్లిపాయ తరిగేసి ఉల్లిపాయ కొంచెం కారపొడి వేసుకుని ఇవి తినొచ్చు, ఎవరైనా తినొచ్చు. దీని తర్వాత చేసే పని అదే ఒక ఉల్లిపాయ సన్న ముక్కలు తరుక్కొని కొంచెం కారపొడి వేసుకుని మేము తింటాము. మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి, బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూడండి, మీకు మనకి ఈజీగా ఉంటుంది అనమాట, తొందరగా అవుతుంది. నూనె ఎంత కొంచెం పోసా అయినా సరే అట్లనే ఉంది నూనె చూడండి, నూనె ఎక్కువ పట్టదు, బాగుంటుంది ఇది.